Hi friends, welcome to Mani Sarees sarees వచ్చేసేసి ఫుల్ వర్క్ శారీస్ అండి. స్పేస్ క్లాత్తో వస్తున్నాయి. హెవీ డిజైన్తో కనుక మంచి లుకింగ్ అనేది వచ్చినాయండి. Single colour, double colour colour కాంబినేషన్లో ఉంటే కనుక అన్నీ కలిపి వీడియో చేస్తున్నాను. స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి. ఈ శారీస్ అన్నీ కూడా పదమూడు వందలు అలా పెట్టిన శారీసే కదా. వీటిలో ఏది తీసుకున్నా కూడా మీకు సింపుల్ కాస్ట్లో ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. శారీస్ అయితే కనుక చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మొత్తం ఫుల్ వర్క్ అనేది రావటం జరుగుతుంది. ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ అయితే కనుక వస్తుందండి. క్లాత్ అయితే కనుక స్పేస్ క్లాత్లోనే కాంబినేషన్ మెత్తగా అనేది వచ్చిందండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ విధంగా సిల్వర్ డిజైన్తో, పంచదార డిజైన్తో రావటం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. కలర్స్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇవి సిల్వర్ డిజైన్. ఇది నెక్ గోల్డ్ డిజైన్లో అయితే కనుక సింగిల్ కలరే ఉందండి. చక్కగా డార్క్ గ్రీన్ కాంబినేషన్ కట్ వర్క్తో వచ్చింది. ఇది వచ్చేసి పూస డిజైన్ కట్ వర్క్ కాంబినేషన్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In next video please subscribe my channel.